Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు 3 ఆనకట్టల ప్రణాళిక మొదలుకొని నిర్వహణ, నిర్మాణం వరకు జరిగిన లోపాలను కమిషన్ దానిలోనే వివరించింది. ప్రజాధనం దుర్వినియోగం, అందుకు బాధ్యులైన వారి పేర్లను కూడా ప్రస్తావించింది. ఇక కాళేశ్వరం డ్యామేజ్కి బాధ్యులెవరో కమిషన్ తేల్చిన నేపథ్యంలో తెలంగాణ కేబినెట్ భేటీలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే ఆసక్తి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందనేది తెలంగాణ వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. హైదరాబాద్ నగరాన్ని 7 ఏళ్ల పాటు చీకట్లో లేకుండా నిరంతరం వెలుగుతో నింపడానికి జీహెచ్ఎంసీ సిద్ధమవుతుంది. ఇందుకోసం 900 కోట్లతో భారీ వీధి లైట్ల నిర్వహణ ప్రాజెక్టుకు ప్రణాళిక సిద్ధం చేసింది. పురపాలక శాఖ కార్యదర్శి ఇలంబర్తి పచ్చజెండా ఊపడంతో కమిషన్ కర్ణన్ ఆధ్వర్యంలో టెండర్ల ప్రక్రియ మొదలైంది. ఈ ప్రాజెక్టు 2 నెలల్లో కార్యరూపం దాల్చనుంది. గతంలో కాంట్రాక్ట్ నిబంధనలు సరిగ్గా లేక లైట్లు వెలగపోయినా కఠిన చర్యలు తీసుకోలేకపోయానని, అందుకే ఇప్పుడు కొత్త నిబంధనలతో బలోపేతమైన వ్యవస్థను తీసుకొస్తామని అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ కొత్త ప్రాజెక్టులో నాణ్యత, జవాబుదారీతనం, భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. గతంలో వీధి లైటు ఆరిపోవడం లేదా 48 గంటలకు మించి వెలగపోవడం లాంటివి జరిగితే సదరు కాంట్రాక్టర్లపై కఠిన చర్యలు తీసుకోవడం కష్టమయ్యేది. కానీ ఇప్పుడు కొత్త విధానంలో 48 గంటలు దాటితే జరిమానా విధించడం వంటి కఠిన నిబంధనలను పొందుపరిచారు. తెలంగాణ రాజకీయాల్లో కొత్త ఒరవడి మొదలవబోతుంది. ఏపీలో ఉన్న కూటమి పార్టీలు ఇప్పుడు తెలంగాణలో ఉమ్మడి జెండా పాతేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ, జనసేనతో బీజేపీ పొత్తు గురించి ప్రస్తుతం వాడివేడిగా చర్చలు నడుస్తూ ఉన్నట్లు తెలుస్తుంది. ప్రత్యేకించి రాష్ట్రంలో పొలిటికల్ డైనమిక్స్లో మార్పు కోసం ఈ పొత్తు కీలకమని భావిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో తన రాజకీయ ప్రభావాన్ని పెంచుకోవడానికి, బీజేపీ ఓటు షేర్ను పెంచడానికి, అలాగే ప్రత్యర్థి పార్టీలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలతో పోటీ పడడానికి బీజేపీ ఈ వ్యూహాన్ని అమలు చేయాలని అనుకుంటుంది. ప్రధానంగా హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం వంటి ప్రాంతాలలో టీడీపీ ప్రభావంతో లాభపడుతూ జనసేన సినిమా గ్లామర్ను బీజేపీ ఓట్లుగా మార్చుకునే ప్రయత్నం చేసేందుకు చర్చలు నడుస్తుంది. దీనికి సంబంధించి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గతంలోనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో చర్చలు జరిపినట్లు వార్తలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పొత్తు కుదిరితే తెలంగాణలో బీజేపీకి మరింత ఊపు వస్తుందనడంలో సందేహం లేదు. త్వరలో స్థానిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో బీజేపీ స్థానిక స్థాయిలో టీడీపీ, జనసేనతో సీటు షేరింగ్ ఒప్పందాలపై దృష్టి పెట్టే అవకాశం కూడా లేకపోలేదు.
వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ తెలుగు సినీ పరిశ్రమలో కార్మికులు ఆగస్టు 4 నుంచి సమ్మెకు దిగారు. ఈ నేపథ్యంలో షూటింగ్లు నిలిచిపోనున్నాయి. తమ వేతనాలను 30% పెంచాలని Telugu film industry employees federation demand చేస్తూ ఉన్నాయి. అయితే ఈ ప్రతిపాదనలకు కొన్ని నిర్మాణ సంస్థలు అంగీకరించకపోవడంతో ఈ వివాదం మరింత తారాస్థాయికి చేరింది. సినీ కార్మికుల వేతనాలు పెంపు డిమాండ్పై చర్చించడానికి ఫిలిం ఛాంబర్లో నిర్మాతల మండలి అత్యవసర సమావేశం నిర్వహించింది. అల్లు అరవింద్, దిల్ రాజు, సురేష్ బాబు, మైత్రి రవి వంటి ప్రముఖ నిర్మాతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కార్మికుల డిమాండ్ను చర్చించి పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఆగస్టు 3న ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య జరిగిన చర్చలు విఫలం కావడంతో కార్మికులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మూవీ షూటింగ్కి ఆటంకం ఏర్పడింది. టాలీవుడ్లోని బడా నిర్మాణ సంస్థలో ఒకటైన మైత్రి మూవీ మేకర్స్ హరీష్ శంకర్ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్ హీరోగా ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కొద్ది రోజులుగా అన్నపూర్ణ స్టూడియోలో శరవేగంగా జరుగుతుంది. తాజాగా వర్కర్స్ ఫెడరేషన్ బంద్ పిలుపునిచ్చినప్పటికీ ఆ సినిమా షూటింగ్ ఆగకుండా జరుగుతూ ఉంది. సీనియర్ నటీనటులు కాంబినేషన్లో సీన్ ఉండడంతో షూటింగ్ ఆపితే ఎక్కువ నష్టం వస్తుందని భావించిన నిర్మాతలు ముంబై నుంచి కార్మికులను రప్పించి షూటింగ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న వర్కర్స్ ఫెడరేషన్ ప్రతినిధులు ఆ సినిమా షూటింగ్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఆందోళనకారుల్ని చిత్ర యూనిట్కి చెందిన భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో అక్కడ వాగ్వాదం జరిగింది. ఒకవైపు సినీ వర్కర్ల బంద్ చేస్తూ ఉంటే వేరే ప్రాంతాల నుంచి వర్కర్లను తీసుకొచ్చి షూటింగ్ ఎలా చేస్తారని వారు నిలదీశారు. కార్మికుల కష్టం పవన్ కళ్యాణ్కి తెలీదా అని మండిపడ్డారు.
మైత్రి మూవీకి సంబంధించి ఏ ఒక్క ప్రొడ్యూసర్ కూడా కార్మికుల దగ్గర రావట్లేదు. అదే అవసరమంటే కనుక పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి మా మీద దౌర్జన్యం చేపిస్తున్నారు. నిర్మాత సమస్యని స్టూడియో దగ్గర ఎందుకు గొడవ చేస్తున్నాం అంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది సార్. అంటే మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపుతున్నారు. మా కడుపు కొట్టి వేరే వాళ్ళ కడుపు నింపేటప్పుడు మేము ఇంతవరకు పనిచేసిన మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి సామరస్యంగా అడగడం కోసం మేము వచ్చాం. అలా అడగడం కోసం వచ్చిన మా మీదే దౌర్జన్యంగా లాఠీ చార్జ్ పోలీసులు పెట్టించారు.
భారత సైన్యం దేశ భద్రతపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల పట్ల సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. మీరు నిజమైన భారతీయులైతే ఇలాంటి వ్యాఖ్యలు చెయ్యరు అంటూ ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించింది. చైనా మన దేశ భూభాగాన్ని ఆక్రమించిందంటూ రాహుల్ చేసిన ఆరోపణలకు సంబంధించి దాఖలైన కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ దీపంకర్ దత్తా, జస్టిస్ ఆగస్టన్ జార్జ్తో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. మీరు ప్రతిపక్ష నేత, పార్లమెంట్లో చెప్పాల్సిన విషయాలను సోషల్ మీడియాలో ఎందుకు ప్రస్తావిస్తారు? 2000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని చైనా ఆక్రమించిందని మీకు ఎలా తెలుసు అని రాహుల్ గాంధీని ఉద్దేశించి ధర్మాసనం ప్రశ్నించింది. దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన విషయంపై బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హితవు పలికింది.
ఆదానీ గ్రూప్ అంతర్జాతీయంగా తన కార్యకలాపాలను విస్తరించే వ్యూహంలో భాగంగా కీలక ముందడుగు వేసింది. ఆగ్నేయాసియా దేశమైన వియత్నాంలో ఏకంగా $10 బిలియన్ల సుమారు 83,000 కోట్ల భారీ పెట్టుబడులు పెట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు ప్రకటించింది. ఇది అదానీ గ్రూప్ విదేశాల్లో పెడుతున్న అతిపెద్ద పెట్టుబడులలో ఒకటిగా నిలవనుంది. ఇటీవల వియత్నాం రాజధాని హనోయిలో అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ ఆ దేశ కమ్యూనిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ టోమ్ లామ్తో సమావేశమయ్యారు. ఈ భేటీ సందర్భంగా అదానీ గ్రూప్స్ పెట్టుబడుల ప్రణాళికలను వెల్లడించారు. వియత్నాం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అని, తమ పెట్టుబడులకు అక్కడ అనుకూల వాతావరణం ఉందని గౌతమ్ అదానీ పేర్కొన్నారు. వ్యూహాత్మక మౌలిక సదుపాయాలు, ఇంధనం, లాజిస్టిక్, రవాణా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో ఈ పెట్టుబడులు పెడుతున్నట్లు తెలిపారు. దేశీయ కోఆపరేటివ్ బ్యాంకింగ్ సెక్టార్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. New India cooperative bank limited, Saraswat cooperative బ్యాంకులు విలీనమవుతున్నాయి. ఈ రెండు బ్యాంకుల వాలంటీర్ల విలీనానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా ఆమోదం తెలిపింది. ఈ రెండు బ్యాంకులు ముంబై కేంద్రంగా కార్యకలాపాలు సాగుతూ ఉన్నాయి. ఈ రెండు బ్యాంకుల విలీనానికి గత జూలై 2025లోనే ప్రతిపాదన రాగా తాజాగా సెంట్రల్ బ్యాంకు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఈ రెండు బ్యాంకుల విలీనం ఆగస్టు 4, 2025 నుంచే అమల్లోకి వస్తుంది. బ్యాంకు డిపాజిటర్లకు భద్రత కల్పించడం, బ్యాంకింగ్ సేవలు కొనసాగించేందుకు కోఆపరేటివ్ బ్యాంకింగ్ సెక్టార్లపై ప్రజల్లో నమ్మకాన్ని పెంచేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్లో రుతుపవనాలు పెను విషాదాన్ని సృష్టించాయి. జూన్ చివరి వారం నుంచి కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 299 మంది ప్రాణాలు కోల్పోగా వీరిలో 140 మంది చిన్నారులే ఉండటం అందరినీ కలిచివేస్తూ ఉంది. భారీ వర్షాల వల్ల సంభవించిన ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపట్టడంతో తీవ్రమైన ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం మృతుల్లో 140 మంది చిన్నారులతో పాటు 102 మంది పురుషులు, 57 మంది మహిళలు ఉన్నారు. ఈ ప్రకృతి విపత్తులో మరో 715 మంది గాయపడగా వారిలోనూ 239 మంది చిన్నారులు ఉండటం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో 3 రోజుల పాటు ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర తమిళనాడుకు నైరుతి దిశగా ఉపరితల ఆవర్తన కొనసాగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ ప్రభావంతో 3 రోజుల పాటు పల్నాడు, రాయలసీమ జిల్లాలలో అక్కడక్కడ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ శాఖ సూచించింది. ఇక తెలంగాణలో వర్షాలపై వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. వచ్చే 3 రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని జిల్లాలలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కొన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. జార్ఖండ్ రాష్ట్రం ఒక మహానాయకుణ్ణి కోల్పోయింది. ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి షీబు సోరెన్ 81 ఏళ్ల వయసులో ఆగస్టు 4న కన్నుమూశారు. మూత్రపిండాల సమస్యతో బాధపడుతూ ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మృతిపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. రాష్ట్రపతి, ప్రధాని వేరువేరుగా ఆసుపత్రిని సందర్శించి షీబు సోరెన్ బౌద్ధిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన తనయుడు జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ను పరామర్శించారు. గిరిజన, పేద అణగారిక వర్గాలకు సాధికారత కల్పించేందుకు షీబు సోరెన్ ఎనలేని కృషి చేశారని ఈ సందర్భంగా ప్రధాని మోదీ పేర్కొన్నారు. అట్టడుగు స్థాయి నుంచి ప్రజా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. షీబు సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకులు. ఆ పార్టీకి ఆయన దీర్ఘకాలం అధ్యక్షుడిగా ఉన్నారు. జార్ఖండ్కు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. దీంతోపాటు పార్లమెంటు ఉభయ సభల్లోనూ ఆయన సభ్యుడిగా పనిచేశారు. జార్ఖండ్లోని సంతాల్ గిరిజన తెగలో జన్మించిన షీబు సోరెన్ బాల్యమంతా కష్టంతోనే గడిచింది. బీహార్లోని అటవీ గిరిజన ప్రాంతాలను ప్రత్యేక జార్ఖండ్ రాష్ట్రంగా గుర్తించాలి అంటూ షీబు సోరెన్ 1973లో జార్ఖండ్ ముక్తి మోర్చాను స్థాపించాడు. దాదాపు 3 దశాబ్దాల పోరాటం తర్వాత 2000 సంవత్సరంలో ఆయన లక్ష్యం నెరవేరింది. దుమ్కా స్థానం నుంచి ఆయన 1980 నుంచి 2019 వరకు 7 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. 2019లో బీజేపీ అభ్యర్థి సునీల్ సోరెన్ చేతిలో ఓటమి చెందారు. 3 సార్లు జార్ఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాష్ట్రంతో పాటు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వాల్లోనూ మంత్రిగా పనిచేశారు. ఆరోగ్య కారణాల రీత్యా క్రమంగా క్రియాశీలి రాజకీయాలకు దూరమై షీబు సోరెన్ వారసుడైన కుమారుడు హేమంత్ సోరెన్ పార్టీ బాధ్యతలను చేపట్టారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.